జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం కోసం పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి విస్తృతంగా పర్యటించారు. నిన్న బోరబండ డివిజన్లో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఇంటింటి ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రజలను కలుసుకుని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను, ఆరు గ్యారంటీల అమలు తీరును వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధిస్తే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. నవీన్ యాదవ్ స్థానిక నాయకుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటారని, జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. బోరబండ డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నవీన్ యాదవ్ గెలుపు కోసం చివరి నిమిషం వరకు శక్తివంచన లేకుండా కృషి చేయాలని కార్యకర్తలకు ఆమె దిశానిర్దేశం చేశారు.